చక్కెర గురించి అపోహలు, వాస్తవాలు. డయాబెటీస్ వ్యాధికి షుగర్ అనే పేరు ఉండడం, అలానే డయాబెటీస్ పేషెంట్లు తీపికి దూరంగా ఉండడం వంటి నియమాల వల్ల తీయటి పదార్థాల పట్ల చాలామందిలో భయం ఏర్పడింది. రోజువారీ లైఫ్ స్టైల్లో కొన్ని ఆహారాల గురించి అపోహలు ఉండడం సహజం. అయితే ముఖ్యంగా తీపి పదార్థాలపై చాలామందికి రకరకాల అపోహలు ఉంటుంటాయి. అసలు తీపి ఆరోగ్యానికి మంచిదా కాదా, షుగర్ తింటే ఏం జరుగుతుంది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. తీపి ఎక్కువగా తింటే డయాబెటీస్ వస్తుంది అనేది చాలా మందిలో ఉండే కామన్ అపోహ. అయితే ఇది పూర్తిగా వాస్తవం కాదు. తీయటి పదార్థాలు ఎక్కువగా తినడం వల్ల శరీరంలో క్యాలరీలు పెరిగే మాట నిజమే అయినా వాటిని కరిగిస్తూ ఉంటే షుగర్ ప్రమాదం ఉండదు. డయాబెటీస్కు ముఖ్యంగా లైఫ్ స్టైల్ అలవాట్లు, జంక్ ఫుడ్, వ్యాయామం లేకపోవడం, జన్యు సంబంధిత అంశాల వంటివి ఎక్కువగా కారణాలుగా ఉంటున్నాయి. షుగర్ ఉంటే జీరో షుగర్ డైట్ పాటించాలి అని చాలామంది అపోహపడుతుంటారు. అలానే అసలు తీపి మంచిది కాదన్న ఉద్దేశంతో పూర్తిగా షుగర్ అవాయిడ్ చేసేవారు ఉన్నారు. అయితే పంచదారతో చేసే స్వీట్స్, కూల్ డ్రింక్స్ వంటివి మానుకుంటే తప్పులేదు. కానీ తియ్యగా ఉండే పండ్లు, ఇతర పదార్థాలకు కూడా దూరంగా ఉండడం వల్ల ఉపయోగం లేదు. చక్కెరకు బదులు ఆర్టిఫిషియల్ స్వీట్నర్లు తింటే మంచిదని కొంతమంది అపోహ పడుతుంటారు. కానీ అందులో కూడా నిజం లేదు. ఇవి చక్కెరను మానుకోలేని వారికి కాస్త ఉపశమనంగా ఉంటాయి. నష్టాన్ని కాస్త తగ్గిస్తాయే కానీ ఇవి హెల్దీ ఆప్షన్ అయితే కావు. వీటిని లాంగ్ టర్మ్లో వాడడం వల్ల రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక చాలా మందిలో ఉండే మరో అపోహ తీపి తింటే పళ్ళు పుచ్చిపోతాయని. అయితే ఇందులో కూడా వాస్తవం లేదు. తీపి వల్ల కాదు, పంచదార, కూల్ డ్రింక్స్ వంటి ఆర్టిఫిషియల్ పదార్థాలతో పళ్లకు నష్టం కలిగించేమో కానీ సహజంగా దొరికే తేనె, పండ్లు, డ్రై ఫ్రూట్స్, చెరుకు రసం ఇలాంటి తీపితో పళ్లకు కానీ శరీరానికి కానీ ఎలాంటి నష్టము ఉండదు.